Hello friends, welcome back to our channel. ఇటీవల ఢిల్లీలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ రైతుల కోసం అతిపెద్ద బహుమతిని ప్రకటించారు. మన దేశ ఆర్థిక వ్యవస్థకు, మన ప్రతి భారతీయ కుటుంబానికి పునాది వేస్తున్న రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ ముందుండి అడుగులు వేస్తోందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాని మోదీ దేశవ్యాప్తంగా ఉన్న రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా ఆర్థిక సాయం జమ చేయించారు. ఇది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద చేపట్టిన సాయం. ఇప్పటి వరకు రైతులు ఎలాంటి మధ్యవర్తులు లేకుండా నేరుగా ఈ డబ్బును తమ ఖాతాల్లో పొందేలా సౌకర్యం కల్పించడం పథకం ప్రాముఖ్యతను మరింత పెంచింది. ప్రధానమంత్రి ఈ సందర్భంలో మాట్లాడుతూ, రైతు బలంగా ఉంటే దేశం బలంగా ఉంటుంది. రైతులు తమ కష్టపడి పంట పండించడానికి, విత్తనాలు, ఎరువులు, యంత్రాలను కొనుగోలు చేయడానికి అవసరమైన ఆర్థిక సాయం అందించడమే ఈ పథకం ఉద్దేశం. ఇది కేవలం డబ్బు పంపిణీ మాత్రమే కాదు, రైతుల కృషికి ఇచ్చే గౌరవానికి పెద్ద సంకేతం. ఇంకా కోట్లాది మంది రైతులు ఈ సాయం అందుకున్నారు. ఈ డబ్బు వారికి సాంకేతిక, ఆర్థిక మరియు మానసికంగా కొత్త ఊపునందుకుంది. రైతులు తమ సమస్యను తక్షణమే పరిష్కరించుకోవడానికి వీలవుతోంది. వ్యవసాయం కోసం అవసరమైన ఖర్చులను తక్కువ ఒత్తిడితో నిర్వహించగలగడం రైతుల భవిష్యత్తును మరింత స్థిరంగా మారుస్తోంది. అందులో ముఖ్యంగా మోదీ ప్రతి రాష్ట్రానికి, ప్రతి జిల్లా రైతులకు సమానంగా అవకాశాలు అందించాలని శ్రద్ధ వహించారు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణ అన్ని ప్రాంతాల రైతులు సాయం పొందేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వ రైతుల సంక్షేమంపై చూపిన అసలు అంకితం. మరింత గమనించదగిన విషయం ఏంటంటే, ఈ సాయం కేవలం వ్యక్తిగత అవసరాలకే కాదు, రైతులు దీన్ని తమ పంట పునః పునః పునరావృతం, భవిష్యత్తులో పెద్ద పంటల కోసం పెట్టుబడిగా కూడా ఉపయోగించవచ్చు. ఇది వ్యవసాయం ఆధునికీకరణకు, ఫీచర్ రిచ్ యంత్రాలను కొనుగోలు చేయడానికి మరియు పంటను మార్కెట్లో గరిష్ట లాభానికి అమ్మడానికి ఫీచర్ రిచ్ యంత్రాలను కొనుగోలు చేసుకోవడానికి మరియు పంటను మార్కెట్లో గరిష్ట లాభానికి అమ్మడానికి ఉపకరిస్తుంది. అంతేకాదు, ఈ కార్యక్రమం ద్వారా రైతుల మనసులో కేంద్ర ప్రభుత్వంపై విశ్వాసం మరింత పెరిగింది. రైతులు మిగతా దేశాలు, ప్రపంచం చూసినప్పుడు కూడా భారత ప్రభుత్వం ఎల్లప్పుడూ తన రైతుల పక్కన ఉందని గర్వంగా చెప్పగలుగుతారు. మార్చేలా ఉంటాయి మరియు కొత్త తరాలకు ప్రేరణగా నిలుస్తాయి. మొత్తానికి ఢిల్లీ నుంచి వచ్చిన ప్రధానమంత్రి బహుమతి రైతుల ముఖాల్లో సంతోషాన్ని నింపింది. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, ఇది రైతుల కృషికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గౌరవానికి నిదర్శనం. రైతులు ఇప్పుడు మరింత ఉత్సాహంగా, భరోసాతో వ్యవసాయం చేయగలుగుతున్నారు. రైతుల పాత్ర ఎంత కీలకమో ఈ బహుమతి మరింత స్పష్టంగా చూపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.